నమస్తే అండి అందరికీ. డిస్క్ సమస్యల గురించి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చాలామంది చాలా లేటుగా వస్తున్నారు. సో ఈ డిస్క్ సమస్యలు అనేటివి మనకు ఈ నర్వ్ కాంప్రెషన్, డిస్కు బల్జు కావడం, L4, L5లో డిస్కు పక్కకు జరగడం, దీన్నే డిస్క్ బల్జు లేదా హెర్నియేటెడ్ డిస్కు. సో ఇలా జరిగి ఏంటంటే ఈ నర్వుకు కాంప్రెషన్ కావడం ద్వారా ఈ నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దీని నుంచి నరం అనేది మొత్తం బయటకు వచ్చి కాలు మొత్తం లాగుతూ ఉంటుంది. సో ఈ సమస్య ఉన్నవారికి మనం ట్రీట్మెంట్ ఏంటంటే అక్యుపంచర్ ట్రీట్మెంటు, దాంతోపాటు కప్పింగ్ థెరపీ, అంటే మజిల్స్ని రిలాక్స్ చేయడం, సో ఫైర్ కప్పింగ్ అంటే నర్వస్ సిస్టమ్ని స్ట్రెంత్ చేయడం, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం, దాంతోపాటు బయటకు వెళ్ళిన డిస్కును మనం డీకంప్రెషన్ థెరపీ ద్వారా డిస్కును లోపలికి పంపించడం, దాంతో నొప్పి అనేది వెళ్ళిపోతుంది. సో ఈ ట్రీట్మెంట్ ద్వారా మనం ఈజీగా ట్రీట్మెంట్ చేయొచ్చండి. సో డిస్క్ సమస్యలు అనేటివి ఈజీగా ఆ సమస్య నుంచి ఈజీగా మనం బయటపడవచ్చు. సో నర్వస్ సిస్టమ్ స్ట్రెంత్ అవుతుంది, దాంతోపాటు మజిల్ స్ట్రెంత్ అవుతుంది, నొప్పి కూడా మీకు వెళ్ళిపోతుంది. సో అది కూడా ఏంటంటే షార్ట్ సిట్టింగ్స్ ఉంటాయండి. ఏ ఏ సమస్యను బట్టి ఆ సమస్య ప్రకారంగా మనకు ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో డిస్క్ సమస్యలు ఉన్నవారు ఎవరైతే మీరు ఇబ్బంది పడుతున్నారో సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి రావచ్చు. మేము ఇది Veehar Acupuncture Centre Jagtial అండి. సో ఎవరైనా ఉంటే సంప్రదించవచ్చు. Thank you అండి.